యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కుప్పంలో పప్పు అన్నం, అటు తర్వాత పులివెందులలో ఫుల్ భోజనం, 100కు వందనం. స్వాతంత్ర దినోత్సవం రేపు ఘనంగా వేడుకలు జరుపుకోవాల్సిన పరిస్థితి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నిజమైన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎప్పుడు జరుపుకోవాలి అంటే ముఖ్యంగా ఆకలిగా ఉన్నటువంటి వారికి ఆకలి తీర్చడమే. ఆ ఆకలి తీర్చే పనిలో రేపు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి పేదలకు అందుబాటులో ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఒక రాష్ట్ర వ్యాప్తంగా కుప్పం అయితేనేమి, అటు తర్వాత పులివెందుల అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గుడివాడలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభ కార్యక్రమంలో పాల్గొంటాడు. అటు తర్వాత ముఖ్యంగా పులివెందుల అయితేనేమి, పులివెందుల్లో ముఖ్యంగా బీటెక్ రవి సారథ్యంలో అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమం సంసిద్ధం అవుతూ ఉంది. ఈ విధంగా అన్న క్యాంటీన్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా 100 ప్రారంభించేందుకు సన్నాహాలు సిద్ధం అయ్యాయి. ఆకలి బాధ అందరికీ తెలుసు. ఆకలి తీర్చే పనిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. గతంలో నారా చంద్రబాబు నాయుడు ఎన్నిక అయి ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టినప్పుడు అప్పట్లో అన్నా క్యాంటీన్లు వెలిశాయి. తర్వాత వైకాపా ప్రభుత్వం వచ్చింది. వైకాపా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి బాధ్యతలను జగన్మోహన్ రెడ్డి చేపట్టాడు. అన్నా క్యాంటీన్లు అడ్రస్ లేవు, పేదల కడుపు కొట్టాడు అంటూ అప్పట్లో విమర్శలు చేశారు తెదేపా నేతలు. తరువాత అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునః ప్రారంభం అవుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా నారా చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు అన్ని కూడా పాడయ్యాయి. కానీ వాటిని మళ్ళీ సరిదిద్ది కొన్ని ప్రాంతాల్లో కొత్త అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా రేపు స్వతంత్ర దినోత్సవం రోజు పేదలకు ఆకలి తీర్చే పనిలో నారా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అందుకే 100కు వందనం స్వాతంత్ర దినోత్సవం. ఈ స్వాతంత్ర దినోత్సవం నాకు తెలిసి పేదలకే అంకితం అనే నినాదంతో తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అనేది నా అంచనా. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.